ఇదేమో అది శివ కుటుంబం. ఇది ఇక్కడ రెండు రెండు పక్కల హయగ్రీవులు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అదేమో త్యాగరా త్యాగరాజు సెట్. అది
ఉమ్. ఇది భద్రాచలం పెరుమాళ్ళు.
ఇది భద్రాచలం పెరుమాళ్ళు. ఇది అండాళ్ జనన తులసి చెట్టు కదా దొరికింది చూడండి.
ఉమ్. ఉమ్.
ఇది ఇది మామూలుగా రాముల వారు,
ఉమ్.
వినాయకుడు, అది లక్ష్మీ సరస్వతి వినాయకుడు. అది ఇది బ్రాస్ గోలుని ఇట్లా పెట్టిన సెపరేట్గా. ఇదేమో పుష్పక విమానం
ఉమ్.
పైన. ఇదేమో లవకుశులు. ఇది అది గజేంద్ర మోక్షం అక్కడ.
ఉమ్.
ఇదేమో ఇది చాణూర ముష్టికులని ఆడ రా కృష్ణ మధురకు పోయేటప్పుడు పంపిస్తాడు కంసుడు, అది వాళ్ళని వాళ్ళిద్దరు.
ఆ.
ఇదేమో ఘటోత్కచుడు. ఇది
ఉమ్.
ఇక్కడేమో నమ్మాళ్వార్లు. ఇక్కడ ఇదేమో పన్నెండు మంది ఆళ్వార్లు.
ఉమ్.
ఇదేమో గురువాయూర్
గురువాయూరప్ప.
గురువాయూరప్ప. ఇది కల్పవృక్షం. ఇది ఇది వెంకటేశ్వర్లు కదా.
ఉమ్.
ఇది ఇది శ్రీరంగం పెరుమాళ్ళు, నరసింహస్వామి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ పూరి జగన్నాథ్ ఉన్నారు చూడండి.
ఉమ్.
ఇవి కూడా పెడతా కానీ సరే పెట్టలేదు. ఇదో పెళ్ళి, అక్కడనే బారాత్ ఉంది.
ఉమ్.
ఇది పెళ్ళి, ఇది శ్రీమంతం, ఇది గృహప్రవేశం, షష్ఠి పూర్తి.
ఉమ్.
ఇది మొత్తం కూడా ఇక్కడ పెడతాం మళ్ళీ. కానీ ఈసారి కొంచెం ఓపిక తగ్గిపోయి
ఉమ్. ఉమ్.
రథం ఇది. ఇదేమో అళగర్ సెట్, ఇది సెట్టు పెట్టు. అళగరేమో అక్కడ ఉన్నారు.
ఉహు.
ఇదేమో ఉయ్యాల రాధాకృష్ణుది.
ఉమ్.
కుచేలుడు పూజ చేస్తుంది కృష్ణుని.
కుచేలుడు. ఉమ్.
అది కృష్ణ తులాభారం.
ఉమ్.
ఇది మామూలుగా కృష్ణుడు అంతే,
శ్రీకృష్ణ తులాభారం.
కృష్ణ తులాభారం.
సూర్యరథం.
ఇది వాస్తులక్ష్మి.
అస్తమానం క్లోజ్ చేస్తున్నారు, ఎందుకంటే
ఉమ్.
ఇది పాదుకా పట్టాభిషేకం రామాయణంలో ఇది.
పెద్దవాళ్ళకి ఫ్రీగా ఉండాలి, అది వాళ్ళకి కన్వీనియంట్గా ఉండాలని.
ఇది రాములల్లా. ఇది ఇది మామూలుగా కృష్ణుడు, అది కృష్ణుడు.
ఒక్కసారి పబ్లిక్ని ఒక్కసారి పబ్లిక్ని అలౌ చేస్తే ఇష్టానుసారంగా ఉంటుంది.
ఉమ్.
ఇదేమో ఇది అశ్వమేధ యాగం, బంగారు సీతను పెట్టుకొని చేస్తాను కదా అది.
ఓ. ఆ, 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 బంగారు సీత.
ఇది పుష్పక విమానమే, బంగారు సీత రాసిన ఇక్కడ.
ఆ. ఉమ్.
పుష్పక ఇది పుత్రకామెష్టి అగ్నిహోత్రుడు, అది పాయసం పట్టుకున్నాడు కదా.
ఉమ్. ఉమ్.
ఇదేమో మామూలుగా దశ దశావతారాలు ఇది. ఇదేమో ఉయ్యాల. ఇది
ఉమ్.
సునంద పెద్దమ్మ ఓకే.
అయోధ్య.
అయోధ్య అయోధ్య రాముడిని పెట్టినాము.
ఉమ్,
ఇక్కడ మొత్తం కృష్ణుడి బృందావనం.
ఉమ్,
ఇదో ఇది వనభోజనం, కృష్ణుడు అందరి భోజనాలు చేస్తున్నారు.
ఉమ్,
అదేమో కాళీయమర్దనం, అదే ఉట్లది.
ఉమ్,
సుందర శేషక్కనేమో బిజీగా ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఇదేమో రాసక్రియలు, ఇదేమో ధేనుకాసురుడు ఇది.
ఉమ్,
అదేమో మామూలుగా అది గోవర్ధనగిరి, ఇది కృష్ణుడు, ఆవుల కృష్ణుడిది. ఇదేమో వస్త్రాపహరణం.
ఉమ్.
ఇదేమో గంధర్వుల శాపం. చెట్టు యశోద కట్టేస్తుంది కదా, ఆడు రోటీ కట్టేస్తే చెట్లలోంచి వస్తే చెట్లు శాపవిమోచనం అవుతుంది కదా అది.
అవునవును. ఉమ్,
అవును.
అదేమో రోటీ కట్టేసింది అది.
ఉమ్,
వాళ్ళకు పోయింది.
ఇదేమో భోజనాలు ఇది. ఇదంతా కూడా కృష్ణావతారమే, యశ్ వసుదేవుడు.
ఉమ్, ఉమ్,
ఇది పూతన. ఇదేమో వెన్న చేస్తున్నది మన యశోద.
ఉమ్,
గోవర్ధన పర్వతం. ఇదేమో పడవ మీద ఇది రాధాకృష్ణులు.
ఉమ్,
ఇది బకాసుర వధ, ఇది కంసవధ. ఇదేమో మామూలుగా కుళాయి సెట్. ఇది పైనుంచి తీస్తారా మళ్ళీ?
ఉహు.
పైననేమో శ్రీ శ్రీనివాస కళ్యాణం పైన.
యాపిల్
ఆ,
దాని తర్వాత రాసక్రీడలు ఉంది.
సగం కొరికిన యాపిల్.
ఆ పక్కన రాధాకృష్ణ అక్కడ, ఆ పైన రాముల వారు సీతారాములు. అదేమో అళగర్ సెట్ అని చెప్పాను కదా అక్కడ, ఆ గుర్రం మీద అక్కడ ఉంటుంది అది.
ఆ, ఆ. ఓహోహో.
వాళ్ళందరూ వీళ్ళు ఉంటారు దీంట్లో సెట్లో.
ఆహా, భాగవతోత్తములు అందరూ.
భాగవతంలో అంత సైనికులు వాళ్ళందరూ వస్తారు.
ఆహా.
ఇదే మొత్తం దశావతారాలు ఇది.
ఉమ్,
అదేమో కృష్ణుడు, అది యశ్ యశోద కృష్ణుడిది.
ఉమ్. యశోదమ్మ కృష్ణుడికి వెన్న తినిపిస్తున్నారు.
ఇది రామానుజుల శిష్యులు వాళ్ళు, శిష్యులతో రామానుజులు ఇక్కడ పెట్టిన శిష్యు అది ఇక్కడ.
ఉమ్, ఉమ్,
అదేమో పద్మనాభ స్వామి. ఇది రామజననం, అందరు నలుగురు పిల్లలు ఉన్నారు కదా, అది రామజననం.
ఉమ్. ఆ, ఆ.
అదేమో పైన నిత్య కళ్యాణ పెరుమాళ్ళని చెన్నై దగ్గర ఉంటారు అది.
ఓహో.
అది తర్వాత దత్తాత్రేయ స్వామి. ఇదేమో రాముల రామ రామ్ పరివార్ అది. అదేమో రాముల గరుడ భగవానుడిది.
గరుడ
ఆంజనేయ స్వామి రామలక్ష్మణులు ఎత్తుకున్నారు అది.
ఆ,
అటు సైడు ఆండాಳು, ఆ పక్కన ద్వారకా కృష్ణుడు.
ఉమ్, ఉమ్.
ఇక్కడనేమో తర్వాత లక్ష్మీదేవి, పాండురంగస్వామి, హయగ్రీవులు, ఉప్పులియప్పన్.
లక్ష్మీదేవి. ఉమ్,
తర్వాత అది త్రివిక్రమ అవతారం.
ఉమ్.
ఈ మధ్యలోన సప్తర్షులు. అదే చోళంగిపురం అని అక్కడ చెన్నై దగ్గర ఉంది దివ్యదేశం అది.
ఓహో. ఉహు.
అక్కడ గుట్ట మీద ఉంటారు పెరుమాళ్ళు.
నరసింహస్వామి, ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి, అమ్మవారు, నరసింహస్వామి.
ఓకే.
అది చక్రతాళ్వారు, అది ధన్వంతరి పెరుమాళ్ళు, సరస్వతి.
ఆ, చక్రతాళ్వారు.
తర్వాత మధురా కృష్ణులు వీళ్ళిద్దరు,
హ్మ్. ఆండాళ్ తల్లి. అబ్బా! ఎంత బావుందో.
ఆండాళ్ళు చిన్నది బాల ఆండాలని అది.
హుహు.
అదేమో కుచేలుడు ఆలింగనం చేసుకున్నాడు కృష్ణుడు.
హ్మ్. హ్మ్. కృష్ణ శ్రీకృష్ణ కుచేలులు.
అది అదేశకుల వారు అది. ఈ సెట్ మొత్తం బద్రీనారాయణ సెట్ అది.
హుహు. హుహు.
అదేమో పెరియాళ్వారు, అదేమో రాధా రుక్మిణి సత్యభామ.
హ్మ్. హ్మ్.
అక్కడ రామానుజాచార్యులు ఉన్నారు చూడండి పుస్తకం పెట్టుకొని, ఆ సెట్లోది అది.
హ్మ్. రామానుజ హుహుహు.
ఇక్కడ కళ్యాణాలు మూడు, పార్వతి సీత మీనాక్షి కళ్యాణం అది, ఇది రుక్మిణి కళ్యాణం, ఇది ఇది సీతా కళ్యాణం.
హ్మ్. ఓహ్! హుహు.
ఇది అది చెప్పలే కదా ద్వారక చెప్పిన, ద్వారక తర్వాత ఇది వైకుంఠ ద్వారం శ్రీరంగంది.
హ్మ్. చెప్పారు. ఓహ్!
ఇదేమో ఇది స్వయంవరం, సీతా స్వయంవరం.
హ్మ్.
ఇక్కడేమో అష్టలక్ష్మిలు ఇవి కింద.
జనకుడు హ్మ్.
జనకుడు
సీతా స్వయంవరం.
విల్లు విరుస్తుంది కదా అది.
హుహుహు.
ఇదేమో అష్టలక్ష్ములు, ఇవేమో వీళ్ళు పనులు చేసుకునేటి వాళ్ళంతా
అష్టలక్ష్ములు. హ్మ్.
పాతకాలం నాటి పనులు, పనిముట్లు అవన్నీ.
హ్మ్.
ఇదేమో పార్కు, ఇది ఇది జూ మాదిరిగా పెట్టింది ఇక్కడ.
నవతి
హ్మ్.
వీళ్ళందరూ నవ తిరుపతులని ఆళ్వార్ తిరునగరి దగ్గర మొత్తం పది తొమ్మిది తిరుపతులు, తొమ్మిది దివ్యదేశాలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ మా పెరుమాళ్ళు, అవన్నీ ఒకరొకరు వేరే వేరే మొత్తం.
గుడి ఇటంట
ఇటు చూసినారా? అదే అదే దేవకి జైల్లో
హ్మ్. ఆ! అచ్చా!
కృష్ణుడి జననం అది. అది దీంట్లో కృష్ణావతారంలో సెట్ అది.
ఆహాహా! హ్మ్.
ఇది నరసింహ అవతారం స్తంభంలోంచి వస్తుంది ఇక్కడ.
హ్మ్.
ఇది మామూలుగా కృష్ణుడు, ఇది లక్ష్మి, ఇది విశ్వరూపం.
విశ్వరూపం. విశ్వరూపం.
అది కూడా జైల్లో ప్రత్యక్షం అవుతారు కదా వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు, పుట్టే ముందర దేవికి వస్తే వాళ్ళకి పుట్టే వసుదేవులకు ప్రత్యక్షం అవుతుంది కదా, ప్రత్యక్షం అవడం అది.
ఆ! దేవకి వసుదేవులకి శ్రీకృష్ణ ప్రత్యక్ష. హుహు.
ఇది సరస్వతీదేవి, ఇది మామూలుగా కృష్ణుడిది, ఇది శంకరాచార్యులది, మళ్ళీ ఇది రామానుజాచార్యులు, ఇది గురువాయూరప్పన్.
హ్మ్.
కిందంతా ఇంకా రామాయణం సెట్.
విశ్వరూపం చాలా బాగుంది.
ఇదేమో సీత అహల్య శాప విమోచనం, అది జననం అయినాక అహల్య శాప విమోచనం.
ఉమ్, ఉమ్,
ఇదేమో వీళ్ళు ఇది ఇక్కడ స్వయంవరం, ఇది కూడా ఇంకోటి ఇది.
ఉమ్,
ఇదేమో విశ్వామిత్రుడు యాగాన్ని చేస్తారు కదా, అది చేస్తున్నాడు.
ఉమ్,
అది తాటక మారీచ సుబాహుల ఇది వధ. ఇది కొంత బాణాలు పట్టుకొని ఉన్నారు కదా.
అవును.
ఇదేమో గుహుడు ఆడ అడవికి తీసుకెళ్తాడు, గంగ దాటించడం అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది పంచవటి మాయలేడి రావణాసురుడు, ఇది భిక్షకు రావడం.
ఉమ్.
ఇక్కడనేమో ఇది జటాయు, జటాయు వధ.
ఓ.
దాని తర్వాత శూర్పణఖ ముక్కుకి సూర్పసి.
ఉమ్. ముక్కు చెవులకు వస్తున్నారు.
ఇది అశోకవనం. ఇది ఇక్కడ సంజీవి పర్వతం
ఉమ్. లక్ష్మణుడు మూర్చిపోవడం.
మూసిపోవడం. తర్వాత కుంభకర్ణుడు. ఇది రావణ దర్బార్, ఇది
ఉమ్,
రావణ దర్బార్. తర్వాత పట్టాభిషేకం ఇది.
ఉమ్,
పట్టాభిషేకం తర్వాతనే కదా అది.
అవును.
అదే
ఉమ్, ఇది తీసాం.
అదే
పట్టాభిషేకం తర్వాత ఇది.
అశ్వమేధ.
అశ్వమేధ యాగం, అశ్వమేధ.
ఆ, ఇది బంగారు సీతను కూర్చోబెట్టుకొని. ఆ,
వీళ్ళకి వచ్చింది అర్థమవుతుంది అందుకని.
చాలా చాలా బాగుందండి.
Thank you.
మీరు చూపించి ఆవిడ పక్కన నేను తీస్తా. ఇది బంద్ చేయండి.
కానీ
సునంద ఫోన్ చేసి
శాన్సేపు అయితే మళ్ళీ మళ్ళీ చేస్తా. సాన్సేపు అయ్యి కదా
ఆ,
రోజుకు నాలుగు సార్లు చేస్తుంటుంది. ఇక్కడ ఇది చూడండి, ఇది లేక పెట్టారు అక్కడ ఒకటి.
ఆ, అదే.
ఆ, తెప్పించిన అన్నావుగా.
ఆ,
ఏవి చూస్తే అవి.
ఉమ్.
చాలా బాగుంది. కన్నుల పండగగా ఉంది.